ఇక్కడ కూడా ఒకటి ఉంది.
ఇక్కడే ఇక్కడ దాదాపు ఫోన్ దాకా ఉంటుంది. అంటే వాళ్ళు నాలుగైదు తరాలు ఎప్పుడూ ఆలోచిస్తారు.
అన్నా, ఇదో ఈ పోల్ ఉంది కదా, ఇక్కడ రాని
అదే అదిగో ఆ పోల్ కరెక్ట్గా ఉంటుంది.
యాడ్ పోల్ ఉంది.
కరెంట్ పోల్.
కరెంట్ దానికి కరెక్ట్గా ఉంటుంది. అదిగో అదే లైన్.
అదే లేదు, జనరల్గా వాళ్ళు ఏం చేస్తారంటే 40 సంవత్సరాల ముందుగానే ఆలోచన చేస్తారు. ఆలోచన చేస్తే ఇప్పుడు ఆ కొట్టు ఉండేది ఏడుంది, అది కూడా సగం లోపల ఉంది.
ఆ పుట్టు కూడా సగం లోపల సగం బయట.
లోపల ఉందా?
ఈ బోర్డు ఇదే సార్ ఇప్పుడు చేస్తుండేది అంతా.
ఎంఆర్ఓ ఆల్రెడీ నేను మాట్లాడా. ఎంఆర్ఓ ఏం చెప్పాడు, అది నేషనల్ హైవే స్థలం అన్నాడు. నేనేం చెప్పాను ఎంఆర్ఓకి, అవునండి నేషనల్ హైవే స్థలం అన్నప్పుడు వాళ్ళు భవిష్యత్తులో ఎక్స్టెన్షన్ చేసి రోడ్డు వేసేటప్పుడు కావాలంటే మా వాళ్ళు తొలగిస్తారు, అంతేగాని మీరు పోయి ఇబ్బంది పెట్టడానికి ఒప్పుకోము మేము. అట్లా ఇబ్బంది పెడితే మాత్రం మేము ఎస్టీ కమిషన్ పోతాం, మా పని మేము చేస్తాం. ఆయన ఏముంటుందంటే బీఆర్ఎస్ కంప్లైంట్ కాబట్టి వచ్చామంటే వాళ్ళు ఏమనుకున్నారు, మొదట్లో ఏదో లోకల్ రాజకీయాలు జరుగుతుంది, ఆ రాజకీయాల ఒత్తిడితో వచ్చింది.
కరెంట్
ఇప్పుడు ఎట్లా నా పరిష్కారం ఎట్లా?
పరిష్కారం ఏం లేదు, వాళ్ళు ఎవరో ఎవరితోనో మాట్లాడితే నేషనల్ హైవే వాళ్ళు రావాలా, వీళ్ళకి సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళకి
అవును. అవును.
వీళ్ళు అసలు వీళ్ళు
సంబంధం లేదు, పంచాయతీ కార్యదర్శి కూడా సంబంధం లేదు. ఇప్పుడు పంచాయతీ కార్యదర్శి నోటీస్ ఇచ్చున్నాడు ఆయన, అసలు ఆయన నోటీస్ ఇవ్వకూడదు.
ఈ పేరు మీద కాదు వచ్చింది కూడా, అది
ఇంకొకటి ఏంది, ఎవరైతే ఈయన ఎవరు
చిన్నారెడ్డి
బుజ్జిరెడ్డి అని కంప్లైంట్ చేశాడు, నోటీస్ ఇచ్చింది ఎవరికి, పేరమ్మ ఆ పేరు ఉంది
ఇంకొక రెడ్డి ఆయన
హరిచంద్ర.
నాగా హరిశ్చంద్రారెడ్డి. దీంట్లో కరెంటు బిల్లు ఉండేది ఎవరి పేరు, ఆమె నల్లు పెంచలమ్మే కదమ్మా, నల్లు పెంచలమ్మ పేరుతో కరెంటు బిల్లు ఉంది.
పెన్షన్ అమ్మ పేరు మీద
కరెంటు బిల్లు ఆమె పేరుతో ఉందంటే కోర్టు ఆమెదే కదా, ఆయనకేం సంబంధం లేదు.
మరి ఆయనకేం సంబంధం?
మరి పంచాయతీ కార్యదర్శి కూడా అసలు ఈ హైవే స్థలం ఆయనకేం సంబంధం, ఆయన నోటీస్ ఇవ్వకూడదు,
తెలుసుకొని కదా ఇవ్వాలి. అసలు నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా తెలుసుకొని కదా
హలో,
ఇవ్వాల.
ఇవ్వాలి, ఎవరికి ఇస్తుందని.
ఒక 10 నిమిషాలు కాల్ చేస్తా.
అన్న నాలుగు తీసుకోండి, కూలింగ్ లేకుండా
మీరు అన్నది ఇదే పోలే లైన్ ఉంది, ఎందుకంటే వాళ్ళు నాలుగైదు తరాలు ఆలోచిస్తారు. రేపు భవిష్యత్తులో డబుల్ రోడ్, అది
డబల్ రోడ్
డబుల్ త్రిబుల్ డబుల్ కదా, ఈ పక్క డబుల్ ఆ పక్క డబుల్ అట్లా నాకు తీసుకుంటారు, అదే అదే 6 లైన్ తీసుకుంటారు ఇన్ ఫ్యూచర్.
6 లైన్కి తీసుకున్నారు. ఇప్పుడు ఆ కొట్టు కూడా చూడండి సార్, ఆ పోల్ ఈ పోల్ కదా, వైర్ కరెక్ట్గా
భూమి మీద ఉన్నాయి, భూమి మీద ఉన్నాయి. అవును,
అంటే అది కూడా
వాళ్ళకి అప్లికేషన్ ఇక్కడ అప్లికేషన్.
పోల్ వస్తే రెండు పోల్ తీయాలి, అది కూడా నేషనల్ హైవే వాళ్ళు రావాలి.
ఫోన్ వాళ్ళు కట్టి రెంట్కి ఇవ్వాలి.
అదైతే కుదురుతుంది. ఆ పేరు మీద వస్తానంటే అది
మనం అదే ఇంకోటి ఆవిడ నోటీస్ ఇచ్చింది ఆయన ఎవరు నాగార్జున గారు, అది నల్లు పిక్చర్ రావాలని
నోటీస్ ఇచ్చింది కూడా ఈమెకి కాదు.
మరి గిరిజన మహిళ ఆమె, ఆవిడ
ఆమె
నార్మల్
మా ఒక 20 పెడతా.
దీని వెనక్కి రాజకీయాలేనా? ఓపెన్గా చెప్పండి, పాలిటిక్స్.
అప్పుడు మేము కట్టించాము ఓపెన్గా చెప్పాలంటే.
ఇప్పుడు వాళ్ళు పడతాయి కదా, ఓవర్ పాలిటిక్స్.
పైపెచ్చు వాళ్ళని అడగకుండా ఏమి ఇక్కడ పెట్టల.
సార్
వాళ్ళు పెట్టుకోమంటేనే పెట్టుకున్నారు.
అన్న ఫస్ట్ లో వాళ్ళే పెట్టుకోమన్నారు ఫస్ట్ లో.
మేము కూడా
ఓకే, ఇంకొకటి యాక్చువల్గా ఈ స్థలం ఎవరిది? ఆయన నేషనల్ హైవేకి ఇచ్చేసాడా?
వాళ్ళ హ్యాండ్ వర్క్
ఇది పొలం హైవేలో పోయింది, కాంపన్సేషన్ తీసుకున్నాడు
లేకి ఎంట్రన్స్ అన్నది
ఇంకా ఆయన ఏం సంబంధం?
కదా. ఎన్ని లక్షలు తీసుకున్నాడు?
అది దాదాపు
వచ్చింది. ఇప్పుడు ఆ తోట వాళ్ళదే, ఆ నుంచి ఇక్కడ దాకా పొలం వాళ్ళది.
ఇక్కడ దాకా.
ఈ పొలంలో ఇది హైవే వెళ్ళిపోయింది. తర్వాత పోలీసుల తర్వాత ఇది హైవే అనుకోండి, హైవే కాకపోతే ఇదంతా వాళ్ళదే కదా, మొత్తం అది మన ముందుండే స్థలంలో మాదే కదా.
అంతేలే. అదట్ట ఉంది
యాక్చువల్గా అయితే ఇది కూడా వాళ్ళ ఒరిజినల్ కాదు, గ్రామనత్వమే.
ఇది కూడా గ్రామనత్వమే, పట్టా ఏం లేదు.
గ్రామ కంఠం గ్రామత్వం గ్రామత్వం
గ్రామనత్వం అది కూడా గ్రామనత్వమే.
వాళ్ళ పొలంలోకి ఎంట్రన్స్ ఇది ఫస్ట్.
మరి
అయితే కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్ ఉంది కాబట్టి కాంపోజిషన్ ఇచ్చేసారు.
ఎంత ఇచ్చారు
కాంపన్సేషన్ అదేలే.
21 lakh దాకా ఇచ్చారు మొత్తం.
మరి? ఇంకేముంటాయండి వాడు?
మొత్తం ఎక్స్టెంట్
ఆ విఆర్ఓ కూడా వచ్చి ఫస్ట్ నిన్న వచ్చినప్పుడు కాకుండా అంతకుముందు విఆర్ఓ వచ్చి చూసి ఇది గ్రామత్వం అని చెప్పాడు.
యాక్సెప్ట్ చేయలేదు. మేమైతే ఇన్వాల్వ్ కాము అని చెప్పి విఆర్ఓ కూడా సర్వే చేసి సర్వేలు వచ్చి సర్వే చేసి
లేదా ఎంఆర్ఓ కూడా చెప్పాడు.
మరి ఆమె ఎట్ట
నిన్న ఎంఆర్ఓ ఏం చెప్పాడంటే,
అసలు వెనకుండేది కూడా నీది కాదు, అది గ్రామనత్వం.
అదే ఎండిఓ కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తాం, ఆమెకి ఇంట్రెస్ట్ ఏందో నాకు అర్థం కాలేదు.
మరి ఎట్లా
అడిగి చెప్పా, నీకేందమ్మా అంత పర్సనల్ ఇంట్రెస్ట్? ఎంఆర్ఓ పక్కనే ఉన్నాడు, ఎంఆర్ఓ చెప్తున్నాడు.
అంతకుముందు హైవే వాళ్ళని పంపిస్తా ఉన్నారు సార్. పంపిస్తే తర్వాత మేము ఆగాం.
వాళ్ళు కూడా ఇదే విధంగా మీరు తీసి నేర్చుకోండి,
అక్కడ కూడా కలిపెట్టిందే?
హైవే వాళ్ళే వారానికి ఒకసారి పంపిస్తా ఉన్నారు.
మీరు వేస్తే అప్పుడు ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు
వారానికి
అవును అవును.
తీసేసుకోండి.
నేను వేరే వాళ్ళకి వాళ్ళు ఆగిపోయారు. ఇంకా
వాళ్ళు కూడా భవిష్యత్తులో వాళ్ళు ఎక్స్టెన్షన్ అప్పుడు రావాలి. ఇప్పుడు ఎందుకు
అంటే హైవేలో వాళ్ళు తీయాలని కూడా దీన్ని తీసినప్పుడు ఇంకో దగ్గర కూడా హైవేలో తీయాలి కదా,
ఇప్పుడు లేదు కదా.
మొత్తం ఇది కూడా తీయాలి, అది కూడా తీయాలి,
ముందు పక్కన దాన్ని తీయాలి కదా.
ఇంకో ఊర్లో కూడా తీయాలి కదా సార్.
అన్ని తీయాలి, మొత్తం నేషనల్ హైవే మొత్తం ఖాళీ
అవును, వచ్చిందంటే మొత్తం కొట్టుకొని వెళ్ళిపోతా ఉంటాయి కదా.
పోవాలి అసలు లేదు.
అప్పుడు మనం ఆపేదానికి లేదు కదా.
అదే వరద వచ్చిందంటే మొత్తం కొట్టద్ది.
కొట్టాలి.
ఆ వాళ్ళదే అని చెప్పి ప్రత్యేకించి ఆపరేంగా.
ఎంఆర్ఓ గారు అయితే క్లారిటీగా ఉన్నారు మనం చెప్పిన తర్వాత. అది నేషనల్ హైవే వాళ్ళు మాకు సంబంధం లేదు. ఆయన చెప్పిన సజెషన్ ఏంటంటే, భవిష్యత్తులో నేషనల్ హైవే వాళ్ళు వస్తే ఇబ్బంది కదా, అది మేము చూసుకుంటామండి, అప్పుడు మేమే వెకేట్ చేస్తాం చేస్తాం అనేది.
ఇప్పుడు నేషనల్ హైవేలు వచ్చినప్పుడు తప్పదు కదన్నా మనం కూడా.
అది ఎవరైనా మనం తప్పదు, వెకేట్ చేయాల్సిందే. అప్పుడు వాళ్ళు కూడా చేయాల్సిందే.
వాళ్ళు వచ్చినప్పుడు మనం ఆపడానికి కూడా కుదరదు.
మిగిలిన అంగలికి దీనికి ఇంకో ప్లస్ కూడా ఏంటంటే మేము బస్సు షెల్టర్ కూడా మేమే కావాలని అడగట్లేదు.
మీకు ఎదురుగానా?
దీని పక్కన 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 సీసీ కెమెరాలు ఉన్నాయి.
పక్కనే మేమే పక్కన ఉండకూడదు కదా, యాక్సిడెంట్ జరిగితే వచ్చారు కదా వాళ్ళు, హైవే వాళ్ళే అది కట్టినప్పుడు బస్సు షెల్టర్ దాని మీకు అబ్జెక్షన్ ఏమైనా లేదు కదా, దానికోసం మేము అవి కూడా కట్టించింది.
అవును, లేవు లేవు.
వేరే దగ్గర కట్టాల్సిన ఆడ కట్టించాం.
ఇక్కడ దాని పక్కనే ఉంది కదా.
అమ్మ ఇప్పుడు కరెంటు బిల్లులు అన్నీ కూడా అవన్నీ కూడా ఒక సెట్ జెరాక్స్ తీసి మాకు కరెంటు బిల్లులు, మీ ఆధార్ కార్డు ఓకేనా? ఆధార్ కార్డులు అయినా జెరాక్స్, ఆధార్ కార్డు దీన్ని, మీ రేషన్ కార్డు.
ఉన్నాయా?
మీరు ఒంటరి మహిళవా? మీ ఫ్యామిలీలో ఉన్నారు
వంట మహిళ
వాళ్ళు? ఒంటరి మహిళ కార్డు ఒంటరి రేషన్ కార్డులో ఒకటే ఉంది, ఇంకొకటి యాడ్ అయ్యారు ఒకటే ఉంది.
లేదు లేదు, ఒకటే.
మరి రేషన్ కార్డు
వాళ్ళ అమ్మకం నాకు చేస్తున్నా.
సరే తల్లి, ఏం కాదు, ఆల్రెడీ మాట్లాడాము,
అదే బతుకు తెరువు. ఆ బతుకు తెరువు అనేది లేకపోతే నేను ఏదో
దాని ద్వారా రాదు, ఆల్రెడీ మాట్లాడాం కదా, మాట్లాడాం. రేషన్ కార్డు ఉందా?
జెరాక్స్
ఒంటరి మహిళ లేకపోతే నువ్వు ఎవరిని యాడ్ అయ్యాను?
వంట మహిళ వేస్తారండి.
పెన్షన్ వస్తుందండి? ఎంత వయసు?
ఎందుకు ఎట్లేదు?
50 లేదా?
50 లేదు.
ఎస్టీలకి 50కి పెన్షన్ ఇవ్వాలి.
లేదు, 50 లేదు.
వంట మహిళకి ఇస్తారుగా,
ఒంటరి మహిళ పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు లేలే, ఇప్పుడు ఒంటరి మహిళకు కూడా ఏజ్ లిమిటేషన్ పెట్టారు.
వంట మహిళకి ఏంటంటే ఇస్తారు
ఇంతకుముందు ఇస్తారు, ఇప్పుడు లే 50 అంట ఒంటరి మహిళ కూడా.
35 పైన. అప్పుడు వంట మహిళ ఉండే
అదే చేసి అదే కదా ఇప్పుడు.
ఇంకో 40 సంవత్సరాలు చేసిపోతారు.
ఇంతకుముందు ఒంటరి మహిళ అంటే ఆ వయసుతో సంబంధం లేకుండా ఇచ్చేవాళ్ళు.
అవును, 32 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు.
ఇప్పుడు వయసు లిమిట్ పెట్టారు ఒంటరి మహిళకు కూడా. ఒంటరి మహిళ కూడా ఏజ్
ఏరా ఫోన్ చేయకుండా ఎగ్గొట్టేవరా నువ్వు? ఫోటో భలే తీసావు కదరా, ఫోటో పెట్టున్నావే.
మనం ఉండేది, మీరుండేది
అదే అదే ఓకే. ఈ బావి ఎవరిది?
వేరే
పట్టా పట్టాలు ఉన్నాయా? అసైన్మెంట్, మరి సిజిఎఫ్ అసైన్మెంట్ సెటిల్మెంట్ అన్నీ ఉన్నాయి.
అసైన్మెంట్ అన్నీ
ఒరిజినల్ పట్టా,
ఇదంతా ఒరిజినల్, ఇది ఒరిజినల్.
ఉద్యోగ పట్టాలన్నీ.
ఒరిజినల్ పట్టా అయితే వాళ్ళు కావాలంటే కాంపన్సేషన్ ఇవ్వాల్సిందే. హైవే కూడా
అందుకే ఆగి ఉంది ఇది, అందుకే ఆగి ఉంది. వాళ్ళు
ఇప్పుడు బాయిలు బోర్డు
కాంపన్సేషన్ ఇవ్వాల్సిందే,
కోర్టుకు పోవాలని, కోర్టుకు పోవాలి అందుకని ఆపారు వాళ్ళు.
కాబట్టి బాయిలు డబ్బులు రాలేదు కాబట్టి బోర్డు
లేదంటే కోర్టుకైనా పోతాడు ఆయన. సరే పోదాం, టైం తీసుకుందాం, మాట్లాడదాం తర్వాత. ఇంకో చింతోపు అన్నారు కదా, శ్మశాన సమస్య అంట డబ్బు.
సరేనైతే ఓకే, మా పని మేము చేస్తాం, ఏం కాదు. ఆల్రెడీ ఎంఆర్ఓ చెప్పాం, ఎండిఓ చెప్పాం.
ఎందుకంటే ఆ రోజు ఒక అడుగు వెనక్కి వేసాడు వాడు. ఆ అమ్మాయి వేస్తే నేను వచ్చి సర్దిచ్చి ఆ పోలు గవర్నమెంట్ పోలుకి రోడ్డుకి R&B రోడ్డుకి లోపలికి తెద్దాము హైవే కిందకి.
అవును అవును, నేషనల్ హైవే.
వీళ్ళు ఏంటంటే ఇదంతా గ్రామం ఇది, వీళ్ళేదో మాదంటుంటారు. దీనికల్లా మా పొలం అమ్మిన వచ్చి మనకు మా ఫేవరెట్గా చెప్తుంది, నేను ఆక్రమించుకొని ఉన్నానని.
మరి ఇంకేంది అయితే?
వాళ్ళ కులం అంటే సర్వే చేస్తే కదా వాళ్ళు రెవెన్యూ వాళ్ళు
లే ఎంఆర్ఓ ఏం చెప్పాడంటే, ఇందాక వీళ్ళ అన్నలో చెప్పా, ఎంఆర్ఓ స్పష్టంగా చెప్పాడు అది నేషనల్ హైవే స్థలం అంతే.
అది వీళ్ళు మాది స్థలం, మాకు ముందు అడ్డము, మేము పోయేదానికి మాకు పైప్ లైన్ వచ్చేదానికి
లేదు లేదు, విఆర్ఓ వాళ్ళు కూడా చెప్పారు కదా అది గ్రామోత్సవం అని చెప్పి చెప్పారు వాళ్ళు.
5 సెంట్లు ఉంది ఆడ.
అవును, గ్రామత్వం చెప్పినప్పుడు దాని మీద
5 సెంట్ల కోసం వాళ్ళు గొడవ చేస్తున్నారు.
విఆర్ఓనే చెప్పారు.
ఎవరికి రైట్స్ ఉండవు కదా.
ఇది సర్వే చేయండి, గ్రామనత్వం కదా ఇదంటే, ఇది వాళ్ళ స్థలం అంతా ఇక్కడ బిల్డింగ్ కట్టుకొని రోడ్లోకి వచ్చేదానికి వాళ్ళకి అడ్డం ఉంటుంది.
ఇప్పుడు అవును, గ్రామ
దారి రోడ్డు కూడా ఆక్రమించుకోను.
ఏంది అది వీళ్ళు ఏమంటే హైవే అయితే వీళ్ళు చెప్తున్నారు మేము తీసేయాలని.
హైవే వాళ్ళదే కదా.
ఇంకా అన్ని మొత్తం తీస్తే కదా ఆ అమ్మాయి పెడుతుంది, మొత్తం తీయాలి కదా.
హైవే అందుకే నేను చెప్పింది, నిన్న ఎంఆర్ఓ కానీ ఎండిఓ కూడా చెప్పాము,
వాళ్ళు ఇచ్చిన నోటీస్ కూడా అమ్మాయికి ఇవ్వలేదు లేండి.
మీరు తీస్తే మొత్తం తీయండి, అది కూడా నేషనల్ హైవే వాళ్ళు వస్తే మేము మాట్లాడుతాం, మీకు రైట్ లేదు, మీరు తీయద్దని చెప్పాం.
ఇప్పుడు అంగడి ఒకరిదైతే ఇంకొకరు నోటీస్ ఇస్తే ఎట్లాగా?
చిన్నప్పుడు నోటీస్ ఇచ్చేదానికి కూడా సిద్ధపడ్డాను.
ఉండేది కూడా ఇక్కడ ఇక్కడ వెంకటగిరి అవతల
ఎందుకంటే రెవెన్యూలో లేదు, పంచాయతీలో లేదు,
పంచాయతీలో లేదు,
నుంచి మొత్తం రోడ్డు మీద ఉన్నాయి.
ఇద్దరు రెడ్లు వెళ్ళిపోయారు.
అన్ని తీసుకొస్తే అమ్మాయి కూడా
ఓకే
మళ్ళీ ఇప్పుడు అదర్తో
తీసేస్తుంది.
వాళ్ళు ఇచ్చారు.
రెవెన్యూ ఇచ్చారు.
తిరుపతి కాదు ఇది
అందుకే ఎంఆర్ఓ చెప్పాము, అయినా నువ్వు దాంట్లో కానీ ముందుకు వెళ్ళావంటే ఢిల్లీలో ఎస్టీ కమిషన్ ముందు నిలబెడతామని చెప్పాము.
ఏర్పేడు కాడి నుంచి ఉన్నాయి.
ఎందుకంటే ఆయన సంబంధం లేదు, అసలు ఆయన ఎందుకు నోటీస్ ఇస్తాడు, ఆయన ఎందుకు వస్తాడు? అసలు నేను మాట్లాడింది ఆయన గ్రామీణ కదా, మరి ఎస్టీ కమిషన్ ముందు నిలబెడతామని చెప్పారు. ఆ ఎంఆర్ఓ వచ్చేసి ఎండి వచ్చి మాల ఆమె కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఆమె కూడా చెప్పింది.
ఆమె చేస్తుంది, మిగతా వాళ్ళందరూ సైలెంట్ ఉన్నారు కానీ
ఆమె ఇంతకుముందు గూడూరులో చేసింది, గూడూరులో చేసి చేసింది.
ఏడా యూఓపిఆర్గా చేసుకోలేదు.
గూడూరులో చేసినప్పుడు బాత్రూమ్ డబ్బులన్నీ తినేసింది, తినేసి సస్పెండ్ అయింది. తర్వాత కోటకు పోయింది. ఇప్పుడు కూడా ఎట్లా వచ్చింది, సునీల్ వాళ్ళ కజిన్ బ్రదర్ అని గూడూరు ఎమ్మెల్యే ఉన్నాడు, కజిన్ దూర బంధువు, ఆయన పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఆమె చరిత్ర.
సునీల్
సరే ఓకే అన్నత, రైట్, మా దాకా పోతుంది, ఏం కాదు, ఇదైతే మేము చూసుకుంటాం. ఎందుకంటే ఏదైనా వస్తే నేషనల్ హైవే వచ్చినప్పుడు మొత్తం కొట్టేస్తే అప్పుడు మనం తీసేద్దాం, స్వచ్ఛందంగా మనం తీసేస్తాం.
అది అక్కడి నుంచి అది చెప్పింది కదా, మొత్తం తీసుకోవాలి అమ్మాయి అదే చెప్పింది, అందరు తీస్తే మేము తీసేస్తామని చెప్పింది, మేమేం తీయమని చెప్పట్లేదు కదా.
అదే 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 అందుకే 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 మనం అది కూడా చెప్పాము. ఎంఆర్ఓ కూడా ఏం చెప్పాము, అసలు మీరు ఇచ్చిన నోటీసు కూడా కరెంటు బిల్లులన్నీ అమ్మాయి పేరుతో ఉన్నాయి, ఆమె పేరు పెంచలమ్మ, మరి అమ్మాయిది అన్నప్పుడు మీరు ఎవడు ఆమెతో కలిసి ఉన్నాడు, ఆయనకేం సంబంధం?
ఆ అమ్మాయిదే, ఈడు ఏదో ఊరికే అట్లా వచ్చిపోతున్నాడు అంతే, వీడికేం సంబంధమే లేదు అసలు.
అదే చెప్పింది. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎండిఓ అది రెడ్ల మధ్య గొడవ, గిరిజనులు ఇన్వాల్వ్ చేస్తున్నారని మాట్లాడింది ఒక మాట.
మరి ఆమె కూడా ఇంకొక రెడ్డి వచ్చిండు అక్కడ కాపురం చేస్తుందా, రెడ్డికి ఏం సంబంధము?
అదే చెప్పా,
అందరూ వచ్చింది అమ్మాయి పక్కన అందరూ సపోర్ట్ చేస్తున్నాము, మేము రెడ్డే, ఈయన రెడ్డే, ఆయన యాదవ్, ఆయన
అందుకేనా అదే అందుకే నేను వర్షం చెప్తున్నా, నాతో మాట్లాడినప్పుడు అది రెడ్ల మధ్య గొడవ, మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది రెడ్ల మధ్య గొడవ ఇంకోటి పక్కన పెట్టు. ఒక గిరిజన మహిళ బతుకుతుంది, ఆ పేరుతో కరెంటు బిల్లు ఉంది, ఆమె దాని మీద బతుకుతుంది, కాబట్టి మీకు సంబంధం లేదు, మీరు దాని జోలికి రావద్దు అని చెప్పారు. మనం చెప్పింది అది.
ఆ నోటీస్ ఆమె పేరు మీద ఇవ్వలేదు నేను సార్ అసలు.
అసలు నోటీస్ ఇచ్చినా కూడా వీళ్ళు ఎవరు తొలగించేదానికి వీళ్ళకేం సంబంధం?
కానీ
రైట్ లేదు.
ఇవ్వడానికి కూడా అథారిటీ లేదు. నోటీస్ ఇవ్వడానికి
అందుకే నేనేం చేస్తానంటే పంచాయతీ కార్యదర్శి నోటీస్ ఇచ్చినాడు కదా, లీగల్ నోటీస్ పంపిస్తాం. ఆయనతో లీగల్ నోటీస్ పంపిస్తాం. ఆయన ఏం రిప్లై ఇస్తాడో చూస్తాం. దాంట్లో సర్వే నెంబర్ వేస్తున్నాడా నోటీసులో?
లేదు, నోటీస్
నోటీస్ తీసుకోమంట.
బిల్డింగ్
పెంచులమ్మా
సర్వే నెంబర్ ఏమైనా వేస్తున్నాడా చూడు.
ఆయన పోయేదానికి రోడ్లే కట్టం శుద్ధంగా మాట్లాడుంటే ఒక రైతు బారి నేను ఇంకా కూడా
అలా ఎవరైనా కూడా ఒక ఆమె బతుకుతుంది, దాన్ని ఎందుకు
కాదు, బతకటానికి బతికిచ్చే వాళ్ళు లేరు, బతుకుతుంటే చూసేవాళ్ళు లేరు.
అమ్మ డ్రామా? దాంట్లో సర్వే నెంబర్ ఏమైనా వేస్తున్నాడా?
ఏం అన్యాయం అయ్యాయి. ఏదన్నా ఉంటే బలాబలాలు వాళ్ళు తెలుసుకోవాలి కానీ ఒక ఆడ మనిషి మీద ఇదేంది
ఉందా? అది నోటీస్ సర్వే నెంబర్ కూడా లేదు దీంట్లో.
సర్వేనా? నేను చెప్పాను లేదని
అదే అది మన పీజీఆర్ఎస్ కంప్లైంట్ నెంబరు కలెక్టరేట్లో వచ్చింది దాంట్లో.
నెంబర్ అది కదా అది. పలానా ఇదిలో వచ్చిందని చెప్పానని దీని మీదే వాళ్ళు వచ్చేమో అని చెప్పాను.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే అధికారులు కొంత చోట్ల డ్రామాలు వీళ్ళే కలెక్టర్ దగ్గర పంపిస్తారు, మీరు కంప్లైంట్ ఇచ్చుకోరంటే తర్వాత నేను చూస్తాను.
ఏది మన వాళ్ళకి కాదు, అవతల వాళ్ళకి అనమాట.
ఇప్పుడు ఈయన కొత్త అయినా పాత ఆయన ఏ సెక్రటరీ
ప్రజెంట్ ఉండే ఆయన కాకుండా పాత ఆయన.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు?
రాపు.
పైలా రాదు.
ఈ పేరు చూడు, పేరు కనుక ఆయన నెంబర్ ఉంటే నాకు మెసేజ్. ఏం పేరు ఆయన పేరు? అశోక్. నెంబర్ ఉందా? నెంబర్ తీసుకో సార్, మనకి ఫోన్ చేద్దాం. నీకేం సంబంధం ఇచ్చావా, నీ మీద లీగల్గా పోతున్నా అని చెప్పి. నేషనల్ హైవే వాళ్ళతో ఇబ్బంది లేదు కదా? చదువులే.
వాళ్ళు వస్తే ఇటు చూసుకుంటారులే సార్.
ఓకే.
చాలా సార్లు వచ్చారు వాళ్ళు.
అదే అదే కూడా కావాలని రావటం కదా.
వాళ్ళు కూడా పోయి టీకి చెప్తే
9000
వీళ్ళు ఏదో చెప్పి పంపించి ఉంటారులే,
ఏకి చెప్తే ఏ ఇంకొకరిని పంపించారు.
9000
లేకపోతే వాళ్ళు కూడా రారు.
అప్పుడు ఇంకా అసలు వాళ్ళకి చెప్పించాం ఒకసారి, తర్వాత రాలా మళ్ళీ తర్వాత
ఓకే. 000 ఏదమ్మా రేషన్ కార్డు
412
ఇది రేషన్ కార్డు, ఇది ఆధార్ కార్డు, కరెంటు బిల్లు ఒకటే ఇచ్చింది, సరిపోతుందా ఒకటి?
915. Ashok.
అంటే అదే వస్తుంది కాబట్టి
రెండో పక్క లేదమ్మా ఇది?
రెండో పక్క సార్, ఒక పక్కే కదా,
రెండో పక్క
రెండో పక్క
రెండో పక్క కూడా ఉంది కానీ రెండో
ఉంటుంది
ఇంకో పక్క కూడా ఉంటుంది రేషన్ కార్డు. రేషన్ కార్డు రెండు పక్కల 99000.
రెండు పక్కల ఉంటుందమ్మా.
ఇది కూడా అట్లా తీస్తున్నారా?
ఈ ఆధార్ కార్డు కూడా రెండు పక్కల ఉంటుంది.
రెండు
91.
అడ్రస్
కరెంటు బిల్లు ఇది ఒకటి.
కరెంటు బిల్లు ఒకటే రికార్డ్స్ ఎలా ఉన్నాయి కదా తల్లి కరెంటు బిల్లు.
అవన్నీ ఇట్లా పెట్టి తీయమని చెప్పు.
సరే నిదానంగా తీయమనిలే, మనం అడదా పోయేస్తాం.
ఇదో ఒక అరగంట ఆగినా పర్లేదు, కానీ అవి కావాలి.
క్రికెటర్ పేరు వస్తుంది.
ఎవరు వెళ్ళింది ఇప్పుడు జెరాక్స్?
ఇక్కడే ఉన్నారు. సరే నిదానం తీసి పెట్టు.
నిదానంగా. ఇది కూడా తీసుకో. నోటీస్ కూడా రెండు కాపీలు, నోటీస్ కూడా రెండు కాపీలు.
చేస్తావా చేత కదా రెండు పక్కలు తీసేదా?
నిదానంగా తీసి పెట్టు.
వెళ్ళేటప్పుడు
తర్వాత తీసి పెట్టు.
మాది కాదు.
సరే పోదామా? సరేనా అయితే ఓకే ఓకే రైట్, మేము అడదా పోయిస్తాం.